శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరి పరాభట్టారికాయై నమః. మనం అక్టోబర్లో చెప్పుకునేటటువంటి నెలవారీ రాశి ఫలితాలలో భాగంగా మిధున రాశి వారికి ఉన్నటువంటి గ్రహస్థితి రీత్యా రాశి ఫలాలు చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా రాశ్యధిపతైనటువంటి బుధుడు ఈ మాస ప్రారంభంలోనే ఇంచుమించుగా 4వ తేదీ ఆ ప్రాంతంలో వేధ స్థితిలో ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్తలు వహించడం అవసరం. అంతేకాకుండా వీళ్ళు చేసేటటువంటి పనులలో అవకాశం ఉన్నంత వరకు పాపం లేకుండా ధార్మికమైనటువంటి మార్గంలో నడిచేటటువంటి ప్రయత్నం చేయడం ద్వారా అనుకూలమైన స్థితి ఉంటుంది. ఇంకా విషయం ఏంటి అంటే వీళ్ళకి సప్తమాధిపతి అయినటువంటి గురుడు ఈ నెలలో 18వ తేదీ కర్కాటక రాశి యందు, అంటే 17 రాత్రి యందు కర్కాటక రాశిలో ప్రవేశిస్తూ ఉన్నాడు. కాబట్టి ఉచ్చస్థితి అది. వివాహపరమైనటువంటి విషయాలలో అనుకూలమైనటువంటి స్థితి. వివాహం కాని వాళ్ళకి మంచి సంబంధాలు వచ్చి చక్కటి వివాహం అయ్యేటటువంటి అవకాశం ఉంది. అంతేకాకుండా ఆర్థిక విషయంలో ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్ళకి, ఎందుకంటే ఇప్పుడు అంతా కూడా వేధస్థానంలో ఉన్నాడు గురుడు. అక్టోబర్ ప్రారంభం నుంచి 18వ తేదీ వరకు కూడా వేధస్థానంలో ఉండడం ద్వారా ఆర్థిక సమస్యలు ఎదుర్కొనేటటువంటి అవకాశం ఉంది. 18వ తేదీ తరువాత నుంచి చాలా మంచి విశేషమైనటువంటి స్థితికి వెళతాడు. ఉద్యోగపరంగా కానీ, వ్యాపారపరంగా కానీ, వృత్తిపరంగా కానీ చాలా అనుకూలమైనటువంటి స్థితి ఈ రాశి వారికి, మిధున రాశి వారికి 18వ తేదీ నుంచి గురుగ్రహం యొక్క అనుకూలమైనటువంటి స్థితి వల్ల ఎదుర్కొనేటటువంటి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఈ రాశి వారికి కాస్త ఆరోగ్య విషయంలో 18వ తేదీ నుంచి రవి యొక్క సంచారం అంత అనుకూలంగా లేదు. రవి వేధస్థానంలో అంటే కన్యారాశి నుంచి తులారాశి యందు ప్రవేశించే సమయం 18వ తేదీ అక్టోబర్ 18 నుంచి కాస్త ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు అవసరం. కుటుంబ కలహాలు ఉండేటటువంటి, అంటే సోదరులతో కలహాలు ఉండేటటువంటి అవకాశాలు ఉంటాయి. అంతేకాకుండా మధ్యవర్తిత్వం వహించడం అంత అనుకూలమైనటువంటి స్థితి కాదు. ఈ మధ్యవర్తిత్వం వహించే స్థితి ఉన్నప్పుడు సంయమనం పాటించి మౌనంగా ఉండడమే చాలా మంచిది, చాలా అవసరం కూడా. ఎందుకంటే శత్రువులుగా మారేటటువంటి అవకాశం ఉంటుంది ఆ సమయంలో. అంతేకాకుండా ఈ వృత్తి స్థానంలో అంటే శని యొక్క స్థితి అంత అనుకూలంగా లేదు. పనులలో ఆటంకాలు ఉంటాయి.
పనులలో ఆటంకాలు ఉండడమే కాకుండా కాస్త మానసికమైనటువంటి ఒత్తిడులు, అంతేకాకుండా ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో కొన్ని ఇబ్బందులు, ఇవన్నీ కూడా పొందేటటువంటి అవకాశం. ఇవన్నీ దృష్టిలో ఉన్నటువంటి స్థితిలో, అంటే మనకు ఏదైనా అవకాశం వచ్చినప్పుడు, మనకు అనుకూలంగా లేనప్పుడు అధర్మ మార్గంలో వెళ్ళి ఆ ప్రయత్నాన్ని చేస్తూ అవకాశాన్ని కల్పించుకునే ప్రయత్నం కొన్ని సమయాల్లో చేస్తూ ఉంటాం. ఆ స్థితి వీళ్లకు ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి శని యొక్క స్థితి వల్ల వాళ్ళు చేసేటటువంటి వృత్తిలో అధర్మ మార్గంలో వెళ్లకుండా ఉండేటటువంటి ప్రయత్నం చేయడం మంచిది. శని యొక్క స్థితి వల్ల అట్లాంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి సన్మార్గంలో వెళ్ళే ప్రయత్నమే చేస్తే మంచి, చాలా విశేషం. ఇంకొకటి ఏంటి అంటే వాళ్ళ తోటి వాళ్ళతో కానీ వాళ్ళ పై వాళ్ళతో కానీ, అంటే ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి వాళ్ళకి పై అధికారులతో కానీ, తోటి వాళ్ళతో కానీ, వాళ్ళ కింద వాళ్ళతో కానీ కాస్త మనస్పర్ధలు వచ్చి ఉద్యోగ విషయంలో ఇబ్బందులు కలిగేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి వీళ్ళు ప్రతి ఒక్కరూ కూడా, అంటే మిధున రాశి వారందరూ కూడా ఆదిత్య హృదయం పారాయణ చేసుకోవడం, హనుమాన్ చాలీసా పారాయణ చేసుకోవడం, అంతేకాకుండా ప్రతి శనివారం గనక ఆంజనేయ స్వామి దర్శనం చేసుకోవడం ద్వారా మీకు ఈ వృత్తి ఉద్యోగాల విషయాలలో ఎట్లాంటి ఇబ్బందులు లేకుండా అధిగమించేటటువంటి శక్తి సామర్థ్యాలు పొందేటటువంటి అవకాశం ఈ దైవిక మార్గంలో వెళ్ళడం ద్వారా పొందేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఈ మిధున రాశి వారు ఆంజనేయ స్వామి సంబంధించినటువంటి దర్శనాలు, అర్చనలు, సూర్యుడికి సంబంధించినటువంటి ఇంతకుముందు చెప్పినట్టుగా ఆదిత్య హృదయం పారాయణ చేయడం, అంతేకాకుండా ఇంకా విశేషమైనటువంటి ఆర్థిక స్థితిని పొందాలి అని అంటే కుజుడి యొక్క సంచారం వీళ్ళకి ఈ రాశి మాస అంత్యంలో అంటే 28వ తేదీ సమయంలో అనుకూలమైనటువంటి స్థితి వచ్చేటటువంటి అవకాశం. లాభస్థానాధిపతి వచ్చి పనులకు సంబంధించినటువంటి స్థానంలో అనుకూలమైనటువంటి స్థానంలోకి వస్తాడు కాబట్టి ఈ రాశి ఈ మాస అంత్యం నుండి అనుకూలంగా ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అంతవరకు కూడా వీళ్ళందరూ కూడా శత్రువుల ద్వారా జాగ్రత్తలు, అంటే శత్రువుల ద్వారా పొందేటటువంటి దుష్పరిణామాలని దృష్టిలో పెట్టుకొని జాగ్రత్తలు పడడం అవసరం. కాబట్టి అవకాశం ఉన్నప్పుడు సుబ్రహ్మణ్య స్వామి దర్శనాలు చేసుకోవడం, ఆంజనేయ స్వామి దర్శనం చేసుకోవడం వీళ్ళకి అత్యంత అవసరం. అందరూ కూడా సుఖంగా ఉండేటటువంటి ప్రయత్నం చేస్తే ఈ దర్శనాల ద్వారానే సాధ్యమవుతుంది. సొంతగా చేసుకునేటటువంటి వాటికి 100% మనకి ఫలితం ఉంటుంది కాబట్టి దర్శనం అత్యంత అవసరం. స్వస్తి. ఇప్పుడున్నటువంటి కాలమాన పరిస్థితుల ప్రకారంగా సమాజంలో ఉన్నటువంటి అనవసరమైనటువంటి అలవాట్లు, అనవసరమైనటువంటి మార్గాలలో ఇప్పుడు మనం జీవనాన్ని గడుపుతున్నాం కాబట్టి అనేక రకాలైనటువంటి ఇబ్బందుల్ని మనం మన కర్మఫలంగా మనమే అనుభవిస్తూ ఉన్నాం.
కాబట్టి వాటి నుంచి అధిగమించాలి అంటే మనకు గొప్ప గొప్ప అవకాశాలు మన ఋషులు, మన పెద్దవాళ్ళు ఆచారాల రూపంలో, పండగల రూపంలో, ఆరాధనల రూపంలో అనేక రకాలైనటువంటి మార్గాలు మనకి ఉపదేశం చేశారు. దాంట్లో భాగంగా ఇప్పుడు మనం ఈ మాసంలో ఆశ్వయుజ మాసం పాడ్యమి నుంచి ప్రారంభం చేసి Vijayadashami వరకు కూడా శరన్నవరాత్రి మహోత్సవాలు జరుగుతున్నాయి. కాబట్టి అట్లాంటి అద్భుతమైనటువంటి అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకు అంటే మనం జ్యోతిష మార్గంలో చూస్తే జాతక చక్రంలో 3 స్థానాలు ఉంటాయి. దాన్నే 3 కోణ స్థానాలు అంటారు. రాశి చక్రం, లేకపోతే లగ్నం, అక్కడి నుంచి 5వ స్థానం, అక్కడి నుంచి 5వ స్థానం. ఈ వీటన్నిటికీ కూడా లక్ష్మీ స్థానాలు అని పేరు. ఇంకా ఏంటి అంటే పూర్వపుణ్యాన్ని సూచించేటటువంటి స్థానాలు. ఈ రకంగా మనం ఈ జన్మలో ఏది పొందాలన్నా పూర్వజన్మలో చేసుకున్నటువంటి పుణ్య ఫలితమే ఆధారం. కాబట్టి అట్లాంటి పుణ్య ఫలితాన్ని పెంచుకునే ప్రయత్నంగా ఈ అమ్మవారి యొక్క ఆరాధనలు చేయడం ద్వారా అనేక రకాలైనటువంటి ఇబ్బందుల నుంచి అధిగమించి సుఖ సంతోషాలతో ఉన్నటువంటి జీవనాన్ని గడిపేటటువంటి అవకాశాన్ని పొందుతాం. ఆ రకంగా అమ్మవారిని 9 రూపాలలో మనం ఆరాధన చేస్తూ నవదుర్గలని ఒక సాంప్రదాయంగా బాలా త్రిపుర సుందరి మొదలుకొని రాజరాజేశ్వరి అమ్మవారి యొక్క అవతారం వరకు ఒక సాంప్రదాయంగా మనం అమ్మవారిని విశేషమైనటువంటి పూజాది కార్యక్రమాలతో సేవిస్తూ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందుతూ ఉంటాం. దీంట్లో భాగంగా కుటుంబ స్థానానికి, తరువాత కళత్ర స్థానానికి, పంచమ స్థానమైనటువంటి అనుష్ఠాన స్థానానికి, పూర్వపుణ్యానికి సంబంధించినటువంటి స్థానానికి, ఈ రకంగా ఏ మార్గంలో చూసుకున్నా అమ్మవారి యొక్క ఆరాధన ద్వారానే మనం ఆ స్థానాల యొక్క ఆనుకూల్యతని పొందుతూ ఉంటాం. ఈ విధంగా ప్రతినిత్యం మనం ఆరాధన చేస్తూ విశేషంగా దీంట్లో గాయత్రి అమ్మవారి యొక్క స్వరూపంగా మనం ఎంత విశేషంగా గాయత్రి అమ్మవారిని కీర్తిస్తే, ఎంత విశేషంగా స్మరిస్తే అంత విశేషమైనటువంటి ఫలితాన్ని పొందేటటువంటి అవకాశం. ఇంకా ఏంటి అంటే గాయత్రి మంత్రం ఉపదేశం తీసుకునేటటువంటి వాళ్ళకి తరువాత వచ్చేటటువంటి మంత్రం ఒకటి వస్తుందన్నమాట. అమృతమసౌ సౌ ఓం య ప్రాణస్వం మే గోపాయ అని. దాంట్లో వ్యాఖ్యానంలో ఏముందంటే అవృధం అని దాంట్లో వాక్యంలో చెప్తూ, నేను గాయత్రి మంత్రాన్ని ఉపదేశం తీసుకోవడం ద్వారా వృద్ధిని శ్రీని పొందాను అని, అంటే జ్ఞానాన్ని పొందాను. అందరూ శ్రీ అంటే లక్ష్మీ అమ్మవారు, అమ్మవారు అంటే లక్ష్మీ అమ్మవారు అంటే ధనం అనేటటువంటి విషయమే కాకుండా ప్రధానంగా జ్ఞానం అనేటటువంటి విషయాన్ని కూడా తెలుసుకోవాలి. కాబట్టి లక్ష్మీ అమ్మవారి యొక్క ఆరాధన, తరువాత గౌరీ అమ్మవారి యొక్క ఆరాధన, విశేషమైనటువంటి ఈ కల్పాలన్నీ కూడా చతుషష్ఠి ఉపచార పూజలని, కుంకుమార్చనలని, విశేషమైనటువంటి చండీ హోమాలని, మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపంగా అమ్మవారి ఆరాధనలని, కాళీ అవతారమని, రాజరాజేశ్వరి అమ్మవారి అవతారంతో పూర్తి పరిసమాప్తవుతుంది. దీంట్లో సరస్వతి అమ్మవారి యొక్క పూజా విశేషాలు ఇవన్నీ కూడా మనం నవరాత్రి మహోత్సవాలలో మనం ఆరాధనలో భాగంగా ఆచరిస్తూ ఉంటాం. కాబట్టి అందరూ కూడా ఈ విశేషమైనటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ చక్కగా నవరాత్రులలో అమ్మవారి సేవ చేసుకుంటూ ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా అధిగమించేటటువంటి ప్రయత్నం చేయాలి. ఒకటైతే మనం ఈ ప్రస్తుత కాలమాన పరిస్థితుల ప్రకారం అందరికీ సంబంధించినటువంటి విషయం ఒకటి ఉంది. ఏంటంటే ఆర్థిక సమస్యలు. ఆర్థిక సమస్యలు రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి ప్రతినిత్యం మనం సంపాదించుకునేటటువంటి డబ్బు ఒకటైతే, ఇంకొకటి ఆర్జిత ధనమని, అంటే సంపాదించుకుని పెట్టుకున్నటువంటి బ్యాంక్ బ్యాలెన్స్లని, పూర్వం నుంచి వచ్చినటువంటి ఆస్తులని, తండ్రి ద్వారా వచ్చినటువంటి ఆస్తులని, ఇవన్నీ అనేక రకాలైనటువంటి మార్గాల్లో మనం ఆర్థిక విషయాల్ని చూస్తూ ఉంటాం. దానికి సంబంధించినటువంటి అన్ని రకాలైనటువంటి ఇబ్బందుల్ని అధిగమించాలి అంటే ప్రతి ఒక్కరూ కూడా ఈ నవరాత్రులలో లలితా అష్టోత్తరం అంటే మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి అమ్మవారి స్వరూపంగా బీజాక్షరాలతో పూజ చేస్తూ కుంకుమార్చన చేస్తూ ఆ నామాల యొక్క స్మరణ చేసినంత మాత్రాన మాకు ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఒకటైతే లక్ష్మీ అష్టోత్తర స్తోత్రాన్ని గనక ఇవన్నీ అంటే ఈ లలితా అష్టోత్తరం కానీ లలితా సహస్రం కానీ విశేషమైనటువంటివి అన్నీ చేయలేనటువంటి వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా లక్ష్మీ అష్టోత్తర స్తోత్రం అది పూర్తిగా ఒకసారి చదివితే కనీసం ఒక 5 నుంచి 6 నిమిషాలు పడుతుంది అంతే. ప్రొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం ఈ నవరాత్రుల్లో కనుక చదివితే అనుకున్నటువంటి పనులన్నీ కూడా అధిగమిస్తారు. ఇంకా ఏంటి అంటే ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు తొలగిపోగా ఆర్థికపరమైనటువంటి అభివృద్ధిని కూడా వీళ్ళు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఈ మార్గంలో వెళుతూ లక్ష్మీ అష్టోత్తర స్తోత్రం గుర్తుంచుకోండి అందరూ కూడా. అది రోజుకి 3 సార్లు పారాయణ చేయండి. విశేషమైనటువంటి ఆర్థిక లాభాన్ని పొందేటటువంటి అవకాశాన్ని పొందండి. స్వస్తి.